ఏలూరు జిల్లా వరద ప్రభావిత ప్రాంతాల్లో కలెక్టర్ పర్యటన. వేలేరుపాడు మండలం చిగురుమామిడి గ్రామాన్ని సందర్శించిన జిల్లా collector K Vetri Selvi, joint collector P Dhatri Reddy బాధితుల సమస్యలను నేరుగా అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్ స్పష్టమైన సూచనలు చేశారు. గోదావరి వరద పరిస్థితి దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, రైతులు, చేపలు పట్టేవారు, పశువుల కాపర్లు లోతట్టు ప్రాంతాలకు వెళ్లకుండా జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని అన్నారు. ప్రస్తుతం భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం యాభై ఒకటి పాయింట్ తొంభై అడుగులుగా నమోదైందని, ఇంకా ఇరవై నాలుగు గంటల్లో ఈ వరద నీరు ఏలూరు జిల్లా సరిహద్దుల్లోకి వస్తుందని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. వరద ప్రభావిత గ్రామాలకు నిత్యావసరాలు, తాగునీరు, కూరగాయలు అందించే చర్యలు ప్రారంభమయ్యాయని, ఇప్పటికే కుక్కునూరులోని are and are కాలనీలో నూట యాభై కుటుంబాలను తరలించామని అన్నారు. వైద్య సదుపాయాల కోసం ఆశా వర్కర్లు, మందులు అందుబాటులో ఉంచామని కలెక్టర్ తెలిపారు. పునర్వాస కేంద్రాల్లో అన్ని అవసరమైన సదుపాయాలు కల్పిస్తున్నామని కల్పిస్తున్నామని స్పష్టం చేశారు. కుక్కునూరు మండలంలోని కొమ్ముగూడెం, లచ్చుగూడెం ప్రజలను దాచారం సహాయ శిబిరాలకు తరలించారు. మొత్తం మూడు వేల ఆరు వందల తొంభై కుటుంబాలు వరద ప్రభావితులుగా ఉన్నాయని, వీరిలో ఒక వెయ్యి రెండు వందల ఇరవై రెండు కుటుంబాలు కుక్కునూరులో, రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కుటుంబాలు ఏలేరుపాడులో ఉన్నట్లు అధికారులు వివరించారు. ఈ పర్యటనలో R D O M V Ramana, D S P Venkateswararao, fisheries D D Narsaiah, M P D O Srihari తదితర అధికారులు పాల్గొన్నారు.
స్విమ్మింగ్ తెలిసిన వాళ్ళు ఉంటారా ఏమైనా మంది? మీ పేరు ఏంటి? చూడండి, కెమెరా చూడండి. Very good. Sir, రేపు మార్నింగ్కి మీకు పంపిస్తా. ఇదే లాస్ట్ లాంచ్, ఇంకా రాదు. కూరగాయలు కావాలి కదా? కూరగాయలు ఇంకా ఏ కావాలి చెప్పండి, నేను ఇప్పుడు పంపచేస్తాను. ఇప్పుడు రాదంట, రేపు మార్నింగ్కి పంపిస్తాం. అదివరకు పర్వాలేదా?
పర్లేదు మేడం.
వాటర్ తగ్గితే కరెంట్ మేమే కట్ చేసాము, షాక్ వస్తుందని చెప్పి.